అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక వార్త అయితే సంచలనం సృష్టిస్తుంది. అదేంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తున్నటువంటి అంశం. పాదయాత్రలు వైఎస్ కుటుంబానికి అచ్చొచ్చాయి, అంటే బాగా కలిసి వచ్చాయి. పాదయాత్రలతోనే వాళ్ళు సీఎంలు కూడా అయ్యారు. సో ఆ హిస్టరీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలిసినటువంటి అంశం. సో ఈ పాదయాత్రలు అన్నవి ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా వర్కౌట్ అవుతాయి. సో దానివల్ల అధికారం లేక కూడా వాళ్ళు రావడం కూడా జరిగింది. సో ఉదాహరణకు మనం చూసుకుంటే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మండు టెండల్లో పాదయాత్ర చేసి రాష్ట్ర వ్యాప్తంగా, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆయన పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు తెలుసుకొని, సో అప్పుడున్నటువంటి టీడీపీ గవర్నమెంట్ పైన ఆయన విమర్శలు చేయడం, సో ప్రజలకు మరింత దగ్గర కావడం, ఇవన్నీ చేయడం వల్ల టీడీపీ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. సో ఆ ఎఫెక్ట్, ఆ పవర్ వల్ల 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఇంకా అదంతా గతం పక్కన పెడితే, ఇక 2014లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఏపీ వ్యాప్తంగా ఆయన పోటీ చేయడం అయితే జరిగింది. సో ఆ ఎన్నికల్లో ఆయనకి 67 స్థానాలకు పైగా రావడం, సో ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి టీడీపీ పార్టీ అధికారంలోకి రావడం అయితే జరిగింది. సో ఇక 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం, సో ఆ టైంలో వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర స్టార్ట్ చేయడం అయితే తెలిసింది. సో రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన పాదయాత్ర అయితే ఆరంభించారు. సో ఆ పాదయాత్రతో విశేష స్పందన వచ్చింది ఆయనకి. సో ప్రజలకు మరింత దగ్గరయ్యారు. సో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేశారు. సో ఇంకా అది 2019 ఎన్నికల్లో ఆ ఎఫెక్ట్ అయితే చూపించింది. సో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ ఘోరంగా ఓడిపోయి వైసీపీ పార్టీ అఖండ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసింది. ఆంధ్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే ఆయన సంక్షేమ పథకాలకు పెద్దపీట వేయడం అయితే జరిగింది. సో పాదయాత్రకు అంత పవర్ఫుల్ ఉంది, అది వైఎస్ కుటుంబానికి కూడా అచ్చొచ్చింది. సో ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇంకా అది వేరే విషయం పక్కన పెడితే, సో ప్రస్తుతం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర 2.0 మళ్ళీ ప్రారంభం కాబోతున్నట్లయితే వైసీపీ వర్గాల్లో తీవ్రంగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మరి ఎక్కడి నుంచి అయినా పాదయాత్ర ప్రారంభిస్తారు, ఏంటి అజెండా తీసుకుంటారు అన్నది కూడా ఇప్పుడు ప్రస్తుతం ప్రజలు ఆసక్తికరంగా గమనిస్తున్నటువంటి అంశం. సో ఇక కూటమిని ఎదుర్కోవాలంటే పాదయాత్రని ఆయనకు శరణ్యం అని చెప్పేసి ఇంకా ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తుంది. మరి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభిస్తారు? వైసీపీ శ్రేణుల్లో ఉన్నటువంటి అపోహలను తొలగించి రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాడర్ను బలపరుచుకోవడం, సో ఇంకా మరి టీడీపీ కూటమిని ఎదుర్కొని ఆయన ఎలా నిలదొక్కుంటారు, ఎలా రాజకీయాలు చేయగలరు అన్నది ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో అయితే ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో ఇంకా మరి వైసీపీ అధినేత 2.0 పాదయాత్ర ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో వేచి చూడాలి.